భారత్ ఇంగ్లాండ్ మధ్య జూన్ 20 తేదీ నుంచి ప్రారంభమయ్యే 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్కు ముందు భారత మాజీ బౌలింగ్ కోచ్ భరత్ అరుణ్ ఎడమ చేతి వాటం చైనా మ్యాన్ స్పిన్నర్ కుల్దీప్ యాదవ్కు బాగా భారీ మద్దతు ఇచ్చాడు. అయితే నిజానికి ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ధోని ఉన్న సమయంలో కుల్దీప్ యాదవ్ చాలా అద్భుతంగా రాణించేవాడు. ఆ తర్వాత కోహ్లీ కెప్టెన్సీలో కుల్దీప్ పెద్దగా రాణించలేకపోయాడు, తనకు అవకాశం కూడా దక్కలేదు. ఆ తర్వాత మళ్ళీ రోహిత్ కెప్టెన్సీతో కుల్దీప్ యాదవ్ మళ్ళీ సినిమాకు వచ్చి చాలా అద్భుతంగా రాణించడం మొదలుపెట్టాడు. మొన్న ఐపీఎల్లో కానీ అంతకు మునుపు జరిగిన ఫార్మాట్స్లో కానీ తను చాలా మంచి బౌలింగ్ చేస్తూ కీలక సమయాల్లో జట్టుకు ఎంతగానో ఉపయోగపడ్డాడు. అయితే ఇక ఈ క్రమంలో బౌలింగ్ కోచ్ కానీ అలాగే గౌతమ్ గంభీర్ కానీ ఇంకా మన భారత జట్టుకు సంబంధించిన కొంతమంది ప్రముఖులు కానీ కుల్దీప్ గురించి షాకింగ్ కామెంట్స్ చేశారు. మణికట్టు స్పిన్ క్రీడలో ఎంత ముఖ్యమైన భాగమో గుర్తు చేస్తూ అరుణ్ కుల్దీప్ యాదవ్ను ఇతర తారలతో పోల్చకుండా ఉండలేకపోయాడు. బౌలింగ్ మాత్రమే కాదు, మనకు తొందరగా గుర్తు వచ్చే పేరు షేన్ వార్న్ అని అనుకుంటున్నాను. ఇంగ్లాండ్ పరిస్థితుల్లో విజయాన్ని సాధించేందుకు కుల్దీప్ వద్ద చాలా అద్భుతమైన నైపుణ్యాలు ఉన్నాయి, సామర్థ్యం కూడా ఉంది. భారత జట్టు కొత్త తరహా బౌలర్లతో రంగంలోకి దిగడం ఆసక్తికరంగా ఉంది. అనుభవం కొంత తక్కువగా ఉన్న ఈ యువ ఆటగాళ్ళలో పుష్కలమైన ప్రతిభ ఉంది. కానీ కుల్దీప్ యాదవ్ని కనుక కన్సిడర్ చేస్తే ఇంగ్లాండ్ పిచెస్ పైన కానీ లేకపోతే ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్స్కి సంబంధించి కానీ కుల్దీప్ చాలా అద్భుతమైన ఆయుధంగా మారుతాడు. ఎందుకంటే టెస్ట్ మ్యాచ్లకు ముందు కొద్ది పరిస్థితులు మారడం, వికెట్లు బౌన్స్ అవ్వడం మొదలయ్యే సమయంలో భారత్ ప్రణాళికల్లో కీలక పాత్ర పోషించాల్సి ఉంటుంది. ఇంగ్లాండ్ పరిస్థితుల్లో మణికట్టు స్పిన్నర్ల పాత్ర మరింత పెరుగుతుంది. కుల్దీప్ భారత జట్టు విజయంలో కీలకమైన విషయంగా మారతాడు. ఇంగ్లాండ్ పర్యటనకు కుల్దీప్ను ఖచ్చితంగా తీసుకోవాలి అంటూ చెప్పడం జరిగింది. అంతేకాకుండా మణికట్టు స్పిన్నర్ అయిన కుల్దీప్ యాదవ్ను షేన్ వార్న్తో పోలుస్తూ భారతదేశానికి తను ఒక అద్భుతమైన భారత షేన్ వార్న్గా పరిగణించవచ్చని శుభ్మన్ గిల్తో పాటుగా గంభీర్, అజిత్ అగార్కర్ వీళ్ళ అందరూ కూడా కుల్దీప్ యాదవ్ను కన్సిడర్ చేయాలంటూ చెప్పుకొచ్చాడు.